INQUILABTV prime time news కి స్వాగతం. మంచి రోజునే తాను మంత్రిగా బాధ్యతలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిన్న, మధ్య, సూక్ష్మ పరిశ్రమలు, సెర్ప్, ఎన్నారై సంబంధాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొండపల్లి శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలోని తన కార్యాలయంలో కుటుంబ సమేతంగా వేద పండితుల ఆశీర్వచనాల మధ్య శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం బాధ్యతలు చేపట్టి తొలుత శాఖాపరమైన ఫైల్స్ పై సంతకాలు చేశారు. అనంతరం మంత్రి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో తనకు ఇచ్చిన ఈ బాధ్యతలను అత్యంత క్రమశిక్షణతో నిర్వహిస్తాన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్తగా మూడు శాఖలను సమన్వయం చేస్తూ ఏర్పాటు చేసిన శాఖకు తనను అధిపతిగా చేయడం ఆనందం వ్యక్తం చేస్తున్నానన్నారు. రాష్ట్రంలో చిన్న పరిశ్రమల ఏర్పాటు, ఎన్ఆర్ఐల సహకారంతో యువతకు ఉపాధి అవకాశాలను కల్పించడానికి, డ్వాక్రా గ్రూప్ మహిళల పారిశ్రామిక ఎదుగుదలకు ఒక రోడ్ మ్యాప్ ను త్వరలోనే రూపొందిస్తామని మంత్రి తెలిపారు.
సావధాన ద్రవందే రాజా వరుణ ద్రవందేవో బృహస్పతి రాష్ట్రం ధారయతాం ద్రవం. సావధాన గ్రహణమత్యంతానుకూల్యతా బల సిద్ధిరస్తు. ముహూర్తో అస్తు.
Sir, we'll work together, sir, to make M S M E vibrant. Thank you. I take it, sir.
File Kumar. Yes, sir, please. Sir, P R R D భాగంగా S E R P part has come to your ministry, sir. So I am secretary for that part. That. Yes. From, from that, yes, we have mentioned. And uh, symbolically, for the ceremonial purposes, we have brought two files to be signed. That is for the ceremonial purpose. So I will. Thank you, sir. Thank you. One more file is there. అది కొంచెం జస్ట్ ఎక్స్ప్లెయిన్ అమ్మా.
ఎస్సీ ఎస్టీస్కి ఉన్నతి అనే స్కీమ్ ఉంది సార్ సెర్ప్లో. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తారు సార్. యాన్యువల్ యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాము. Two fifty crores twenty four.
I have mentioned, sir, para fourteen may be approved. So, yes.
This is my name, sir, Shashi Bhushan Kumar.
Shashibhushan Kumar.
I will be calling you, calling on you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం, మంచి రోజు. మంత్రిగా నా ఆఫీస్లోని అడుగుపెట్టడం అందరి అభిమానం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి దీవెనలతో, యువ నాయకులు లోకేష్ బాబు గారి దీవెనలతో M S M E society for eradication of rural poverty, అలాగే ఎన్ఆర్ఐ రిలేషన్షిప్స్ మీద మినిస్ట్రీ ఇచ్చి నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొదటి రోజుగా ఈరోజు నా పేషీలో అడుగుపెట్టడం, ఆఫీస్లో అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. నా పొజిషన్ తీసుకొని మొట్టమొదటిగా రెండు సిగ్నేచర్స్ చేయడం జరిగింది. ఒకటి ఆదర్శ మండలాలు, ఇరవై మండలాల ఆదర్శ మండలాలకి టెన్ టెన్ ల్యాక్స్ రూపాయి ten ten lakhs rupees sanction చేయడం జరిగింది. అలాగే S C S T interest free loans కింద twenty five crores rupees two fifty crores rupees కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇవి శాంక్షన్డ్. మొదటి సంతకం కింద ఈ రెండు కూడా నేను చేయడం జరిగింది. ఈ రెండు సంతకాలు సంతక ఈ రెండు సిగ్నేచర్స్ చేస్తున్నందుకు నాకు అదృష్టంగా భావిస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మీ ప్రయారిటీస్ ఏంటి సార్? ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించి కానీ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే స్పెషల్గా ఈ మినిస్ట్రీ ఏదైతే ఉందో కొత్త కాంబినేషన్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కొత్తగా ఈ మినిస్ట్రీ అనేది ఏర్పడడం జరిగింది. Small micro small medium enterprises అంటే మధ్యతరగతి ఇండస్ట్రీస్ వరకు fifty fifty crores capital investment below and two fifty crores turnover ఉన్న companies. At the same time సోష్ Society for Education of Eradication of Rural Poverty, అంటే డ్వాక్రా సంఘాలు, at the same time N R I relationship, ఈ మూడు కూడా జత కలిపి, అంటే ఇండస్ట్రీస్ నుంచి ఎంఎస్ఎంఈ, రూరల్ డెవలప్మెంట్ నుంచి సెర్ప్ తీసుకొచ్చారు, అలాగే జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా ఎన్ఆర్ఐ రిలేషన్షిప్ తీసుకొచ్చారు. ఈ మూడు కాంబినేషన్స్లో కొత్త అధ్యాయం తీసుకొద్దామని ప్రభుత్వం ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ గ్రోత్ తీసుకురావడానికి మహిళా సంఘాలు, మా డ్వాక్రా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనుసంధానం చేసుకుంటూ చేసే అవకాశం ఉంది. అట్ the same time ఎన్ఆర్ఐస్ని కూడా ఇన్నా ఇన్వాల్వ్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుందని మేము భావిస్తున్నాం.
సార్, ఎంఎస్ఎంఈ ద్వారా ఎక్కువ ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది కదా, దానికి ఎలా చిన్న చిన్న కంపెనీలు తీసుకురావడంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది?
అంటే రోడ్ మ్యాప్ అయితే ఇంకా పూర్తి స్థాయిలో మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంటే how do how do we promote the M S M E industries అనేది ప్రస్తుత కాలంలో M S M E is the only source, అంటే one of the biggest source for employment for the youth. అంటే ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేయాలి. ఇండియాలో ఎక్కువ మనకున్న యంగ్ పాపులేషన్ ఎక్కువ, అలాంటి పాపులేషన్ ఎంటర్ప్రీనర్స్ వైపు తీసుకెళ్లే బాధ్యత ఎక్కువ తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ వైపు వెళ్ళిపోతున్నారు. ఎంప్లాయ్మెంటే కాదు, ఎంటర్ప్రీనర్షిప్ కూడా మంచి చాయిస్ అని వాళ్ళ లైఫ్లో మనం చెప్పాలి. అలాంటి ప్లాట్ఫామ్లో మనకి ఏ ఏ చాయిస్ ఉన్నా, ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుందని ఫెసిలిటేట్ చేసేదే ఎంఎస్ఎంఈ. ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, ఏ రకంగా ఇండస్ట్రీస్కి ఇక్కడ ఏ ఏ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుంది అనేది చెప్పేదే M S M E department. It's a kind of a middle man between the government and the and the entrepreneurs who want to establish an industry.
ఈ స్కిల్ ఉన్న యూత్ని ఏ విధంగా ఎంఎస్ఎంఈల వైపు చేయడానికి ఆల్రెడీ స్కిల్ సెన్సస్ చేస్తున్నారు కదా సార్, దానికి దీనికి రిలేషన్ కోరిలేషన్ ఎలా?
Skill Sensex అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. రానున్న కాలంలో అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, స్కిల్ సెన్సెక్స్ కూడా మెయింటైన్ చేస్తాం. ఎనీ ఇండస్ట్రీ ఎంటర్ప్రెనర్ వాళ్ళు ఇండస్ట్రీ పెట్టేటప్పుడు they can see the అంటే పర్టికులర్ స్కిల్ ఉందా లేదా డిస్ట్రిక్ట్లో అనేది కూడా అనలైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాంటి స్కిల్ అంటే వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసేటప్పుడు డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ అవసరం అవుతుంటాయి. ఆ స్కిల్స్ ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నాయా, ఆ ఇండస్ట్రీ పెడుతున్న ప్లేస్లో ఉన్నాయా లేదా అనేది సో చెక్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా ఎంఎస్ఎంఈలు సిక్ అయిపోయినాయి, వాటిని మళ్ళీ రీజనరేట్ చేయడానికి ఏం చేస్తారు?
సో వర్టికల్ వైజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈచ్ వర్టికల్ కూడా మేము వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకొని దాన్ని ఏ రకంగా సాల్వ్ చేసే పరిస్థితి మేము చేయడానికి పూర్తి స్థాయిలో కష్టపడతాం.
వాళ్ళు ఇన్సెంటివ్స్ కావాలని అడుగుతున్నారంట.
అది కూడా చూస్తాం. అంటే what are what are the issues for you know the existing industries, ఆ ఇండస్ట్రీస్ని ఏ రకంగా అయితే మనం సపోర్ట్ చేయాలో దాన్ని మేము ఎక్సర్సైజ్ చేస్తాం.
Okay sir, thank you.
Okay, thank you Sindhu.
Thank you, wish all the best.
Thank you thank you thank you. Okay, will meet in evening.
నమస్తే. Thank you. Pensions I B. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.